పెమ్మసాని చంద్రశేఖర్ బ్రదర్, బాగున్నారా? ఏంటి రాత్రికి రాత్రే ఓవర్ నైట్ ఒక ఈవీఎం మిషన్ కొనుక్కుంటే ఒక సెంట్రల్ మినిస్టర్ అయిపోవచ్చు అని చెప్పి మిమ్మల్ని చూసి అయితే మాత్రం బాగా తెలుసుకున్నాం. విషయం ఏంటంటే, ఆరోగ్యశ్రీ లేదు, ఆయుష్మాన్ అని చెప్పి మీరు జనాలకి శతకోపం పెట్టే కార్యక్రమం చేస్తున్నారేంటి? ఆరోగ్యం లేనిది ఆయుష్ ఎక్కడి నుంచి వస్తుంది? అయినా మీరు కొన్న ఈవీఎం మిషన్లు ఎలా ఖర్చు పెట్టారో ఆ డబ్బుల కోసం అని చెప్పి వెనకేసుకునే కార్యక్రమా? అవ్వ, పేదవాళ్ళ బ్రతుకుల మీద ఆటలాడకండి, వాళ్ళు ఉసురు పోసుకోకండి బ్రదర్. ఈవీఎంలు కొనే విషయంలో మీరు ప్రధాన పాత్ర పోషించారు అని చెప్పి అందరికీ తెలుసు. సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తుంది. మీ బ్యాడ్ లక్ ఇది గనక బయటకు వస్తే పెద్దన్న పాత్ర పోషించింది మొట్టమొదటి మీరే అంట. After some time maybe they will fuck them fuck into jail. Why I'm talking in English? You are from landed from other states, so you feel free in English, comfortable. So that's why I'm telling. ఈ మధ్య రాష్ట్రంలో ఇసుకను పందికొక్కులు తింటున్నాయి. అదే మీ కూటమి మహా పందికొక్కులు. కొంచెం అదేంటో చూడు బ్రదర్. కష్టపడిన డబ్బులతో మేము సంపాదించామన్నావు కదా, ఆ డబ్బులు ఖర్చు పెట్టావు కదా, ఇప్పుడు అవి వెనకేసుకునే కార్యక్రమాలన్నీ చెప్పి ప్రజల నోటికాడది ప్రజలకు సంబంధించినవి అని చెప్పి మీరు కాస్త పందికొక్కులాగా మెయ్యటం ఆపేసి ప్రజలకి ఇస్తానన్న ఫ్రీ అన్నీ కూడా మీరు నడిపించండి బ్రదర్. మీరు బాగా సుఖమరిగిన ప్రాణం కదా, గెట్ రెడీ. ఈవీఎం మిషన్ విషయంలో ఏది జరిగినా ఫస్ట్గా మిమ్మల్ని తీసుకెళ్ళేస్తారు బ్రదర్. జాగ్రత్త బ్రదర్, టేక్ కేర్ బ్రదర్. ఆరోగ్యశ్రీని కాస్త నడిపించండి బ్రదర్, నడిపించండి.